మత్స్యకార ముద్దుబిడ్డ, పేదల పెన్నిది, ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవింద్ర జన్మదినం సందర్భంగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో సింహాచలంలో శ్రీ బంగారు తల్లి వృద్ధాశ్రమంలో వృద్ధులకు వితంతువులకు పండ్లు రొట్లు అందజేయడం జరిగింది.
ఈ ప- పళ్ళు బియ్యం బ- పంపిణీ చేయడం జరిగింది. ఈ దీనికి ముఖ్య అతిథులుగా పెద్దలు మన కార్యవర్గ సభ్యులందరూ వచ్చారు. అర్జున్ రావు గారు, ముత్యాల గారు, మహేష్ గారు, శ్రీనివాస్ గారు, అలాగే నూకరాజు గారు, రమణ గారు. ఈ ఈ- ఈ పేరుని ఉద్దేశించి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ముత్యాల గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడుతుంది.
Thank you Rambabu గారు, అందరికీ నమస్కారం. ఈరోజు మన మత్స్యకార జాతి ముద్దు ముద్దుబిడ్డ, మన ప్రీతమ నాయకులు, మచిలీపట్నం శాసనసభ్యులుగా పనిచేస్తూ ఇవాళ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రులు, అలాగే భూగర్భ గనులు శాఖ మంత్రులుగా విధులు నిర్వహిస్తూ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేస్తున్నటువంటి గౌరవనీయులు ప్రీతమ నాయకులు శ్రీ కొల్లు రవింద్ర గారి పుట్టినరోజు వేడుకలకు ఈ అడివరం గ్రామంలో గల బంగారు తల్లి అనాథాశ్రమానికి విచ్చేసినటువంటి మన రాష్ట్ర సాంప్రదాయ మత్స్యకార కులాల సంక్షేమ సంఘాల సమాఖ్య అధ్యక్షులు శ్రీ అర్జున్ గారికి, అలాగే సంఘ పెద్దలు శ్రీని శ్రీనివాస్ గారు, రాంబాబు గారు, రమణరావు గారు, సాయి బలరాం గారు, అమ్మోరు గారు, అప్పన్న గారు, మహేష్ గారు, అలాగే ఈ కార్యక్రమం ఇచ్చినటువంటి సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు.
నూకరాజు
అమ్మోరాజు గారు కూడా స్థానిక నాయకులు. మిత్రులారా, ఈరోజు మన రాష్ట్ర మంత్రి మంత్రివర్యులు శ్రీ కొల్లు రవింద్ర గారు పుట్టినరోజు కార్యక్రమం ఈ అనాథాశ్రమంలో వృద్ధులకి పండ్లు, అలాగే రొట్టెలు, అలాగే బియ్యం పంపిణీ చేయడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మన నాయకులు పేద ప్రజల నాయకుడు, పేదల పెన్నిది. ఆయన జన్మదిన సందర్భంగా పేదలకు ఎలాంటి మరిన్ని కార్యక్రమాలు మన సంఘం ద్వారా జరగాలని, తద్వారా భగవంతుడికు భగవంతుడు మంత్రి గారికి దీర్ఘాయుష్నిచ్చి ఆయన మంచి ఆరోగ్యంగా ఉండాలని, ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఆయన మరింత సేవలు చేయాలని కోరుతూ ఈ రోజు నాకు అవకాశం ఇచ్చిన ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర అధ్యక్షులు అర్జున్ రావు గారిని మాట్లాడుతున్నారు.
మరి ఈరోజు మన మత్స్యకార ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ పాలిట్ బ్యూరో రాష్ట్ర మంత్రివర్యులు కొల్లు రవింద్ర గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మరి సింహాచల గ్రామంలో ఇవాళ ఈ పేదలకై పళ్ళు పంపిణీ చేయటం మరి పెద్దలు సంఘ సభ్యులందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నాం. మరి అలాగే రవీంద్ర గారు మరి ఇంకెన్నో ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ మరి మత్స్యకారులకి అన్ని రకాలుగా చేదోడు వాదోడు ఉంటున్న కొల్లు రవింద్ర గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుచుకున్నాను.
మరి స్థానిక అధ్యక్షులు పెద్దలు టీడీపీ నాయకులు నూకరాజు గారిని, కరీ నూకరాజు గారిని ఒక్క నిమిషం మాట్లాడుతుంది.